అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో బల్క్ డ్రగ్స్ కంపెనీ ఏర్పాటుపై మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేశారు. బల్క్ డ్రగ్ కంపెనీ ఏర్పాటును వారు వ్యతిరేకించారు. జిల్లా కలెక్టర్ గ్రామసభ నిర్వహించగా మత్స్యకారులు తీవ్ర నిరసన తెలియజేశారు. గతంలో స్థానికులకు ఉద్యోగాలు ఇస్తామని అనేక కంపెనీలు ఏర్పాటయ్యాయని, కానీ ఎవరికి ఉద్యోగాలు కల్పించలేదని అన్నారు. బల్క్ డ్రగ్ కంపెనీ ఏర్పాటు వల్ల మత్స్య సంపద నాశనం అవుతుందని కలెక్టర్ ముందు మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేశారు.
4-5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా సరే మాకు ప్రాణాలు దక్కనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంతకు మించి మేము పెట్టుకోలేము, ప్రభుత్వం కూడా ఆదుకోదు. ఇలా ఉన్నటువంటి ఎటినో ఫ్యాక్టరీ వల్ల పూర్తిగా మా జీవనం నాశనం అయిపోయింది. సుమారుగా ఈ ఎటినో ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత బోయపాడు, రాజయ్యపేట, పీనాల, దొండవాక ప్రాంతంలోనే 58 మంది చనిపోయారమ్మా. ఇది కేవలం క్యాన్సర్ మరియు మూత్రపిండాలు, చర్మ వ్యాధుల ద్వారా చనిపోయే వాళ్ళమ్మా. ఇంకా గ్రామాల్లో వందల సంఖ్యలో టెస్టులు చేసుకుంటే మీ అందరూ కూడా బయటపడతాయి. ఈ విధంగా ఉన్నటువంటి కంపెనీ వల్ల పూర్తిగా జీవనం అనేది కలుషితం అయిపోయిందమ్మా. ఇలాంటి పరిస్థితిలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయడం అంటే దాని అర్థం మత్స్యకారుల యొక్క ప్రాణాలు పోవడంతోనే సమానం. మీ అందరూ కూడా తెలిసిందే కాదు, మీరందరూ అంటున్నారు బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు పెడితే మీ అందరూ కూడా ఇక్కడ రంగంగా డెవలప్ అవుద్ది, మీ అందరూ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయన్నారమ్మా. నేను కూడా ఈ గ్రామంలోనే డిగ్రీ చదువుకున్నానమ్మా. డిగ్రీ చదువుకుని నా సర్టిఫికెట్లు పట్టుకొని ఎన్ని కంపెనీలు చుట్టినా ఎన్నో కంపెనీలు వందల సార్లు తిరిగిన ఉద్యోగం మాకు ఇవ్వలేదమ్మా. అంటే ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలో ఉద్యోగాలు ఎవరో బయట నుంచి వచ్చిన వారికి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఆ వ్యాపారం ద్వారా లాభమేమో కార్పొరేటర్లకి, ఇక్కడ ఉన్నటువంటి వ్యాధులు, దాని నుంచి వచ్చే నష్టం కేవలం ఇప్పటి వరకు కూడా మాకు దక్కుతా ఉంది. ఈ రోజు ప్రభుత్వం బ్రహ్మాండంగా కంపెనీలు కట్టి మీ అందరూ కూడా ఉద్యోగాలు ఇస్తామంటే మేమందరం కూడా మత్స్యకారులు ఏ విధంగా నమ్ముతామో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈ రోజు 4-5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా సరే మాకు ప్రాణాలు దక్కనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంతకు మించి మేము పెట్టుకోలేము, ప్రభుత్వం కూడా ఆదుకోదు. ఇలా ఉన్నటువంటి ఈ ఎటినో ఫ్యాక్టరీ వల్ల పూర్తిగా మా జీవనం నాశనం అయిపోయింది. సుమారుగా ఈ ఎటినో ఫ్యాక్టరీ వచ్చిన తర్వాత బోయపాడు, రాజయ్యపేట, పీనాల, దొండవాక ప్రాంతంలోనే 58 మంది చనిపోయారమ్మా. ఇది కేవలం క్యాన్సర్ మరియు మూత్రపిండాలు, చర్మ వ్యాధుల ద్వారా చనిపోయే వాళ్ళమ్మా. ఇంకా గ్రామాల్లో వందల సంఖ్యలో టెస్టులు చేసుకుంటే మీ అందరూ కూడా బయటపడతాయి. ఈ విధంగా ఉన్నటువంటి కంపెనీ వల్ల పూర్తిగా జీవనం అనేది కలుషితం అయిపోయిందమ్మా. ఇలాంటి పరిస్థితిలో బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేయడం అంటే దాని అర్థం మత్స్యకారుల యొక్క ప్రాణాలు పోవడంతోనే సమానం. మీ అందరూ కూడా తెలిసిందే కాదు, మీరందరూ అంటున్నారు బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు పెడితే మీ అందరూ కూడా ఇక్కడ రంగంగా డెవలప్ అవుద్ది, మీ అందరూ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయన్నారమ్మా. నేను కూడా ఈ గ్రామంలోనే డిగ్రీ చదువుకున్నానమ్మా. డిగ్రీ చదువుకుని నా సర్టిఫికెట్లు పట్టుకొని ఎన్ని కంపెనీలు చుట్టినా ఇక్కడ ఎన్నో కంపెనీలు వందల సార్లు తిరిగిన ఉద్యోగం మాకు ఇవ్వలేదమ్మా. అంటే ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలో ఉద్యోగాలు ఎవరో బయట చేసి వచ్చిన వారికి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఆ వ్యాపారం ద్వారా లాభం ఏమో కార్పొరేటర్లకి, ఇక్కడ ఉన్నటువంటి వ్యాధులు, దాని నుంచి వచ్చే నష్టం కేవలం ఇప్పటి వరకు కూడా వాళ్ళకి దక్కుతా ఉంది. ఈ రోజు ప్రభుత్వం బ్రహ్మాండంగా కంపెనీలు కట్టి మీ అందరూ.